Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం తుర్కయాంజాల మున్సిపాలిటీ రాగన్నగూడలో ఉన్నాము. సాగర్ రోడ్ కి అయితే ఓన్లీ 100 మీటర్స్ దూరంలో ఉన్నామండి. సాగర్ రోడ్ లో వేద కన్వెన్షన్ అనే కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ నుంచి 100 మీటర్స్ ముందుకు వస్తే ఇప్పుడు మనం చూడబోయే ఈ అపార్ట్మెంట్ ఉంటుందండి. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా 1225 SFT లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా 10 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇందులో మనకి 5 ఫీట్ డక్ ఏరియా కూడా ఇచ్చారండి. మామూలుగా స్టాండర్డ్ బిల్డింగ్ అయితే డక్ ఏరియా ఇవ్వరు. వీళ్ళు మాత్రం మనకి 5 ఫీట్ డక్ ఏరియా ఇచ్చారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇండిపెండెంట్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. రోడ్డుకి ఇంత దగ్గరలో ఉందిగా ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకోకండి, రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ రోజు చూడండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ చూసే ముందు ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు నేను చెప్తానండి. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 12 కి అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి టీసీఎస్ ఆదిబట్లకి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 15 మినిట్స్ వెళ్ళొచ్చండి. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి ఎయిర్పోర్ట్ కూడా 20 మినిట్స్ వెళ్ళొచ్చండి. అన్నిటి కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకు చాలా దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ నుంచి కనిపిస్తే అవన్నీ మీకు పైకి వెళ్ళాక చూపిస్తాను. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా 10 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. హెచ్ఎండి నార్మ్స్ ప్రకారం 8 ఫీట్ సెట్ బ్యాక్ ఉండాలి, కానీ వీళ్ళు మాత్రం 10 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుందండి. చాలా స్పేసెస్ వస్తుంది. టోటల్ 20 ఫ్లాట్స్ కూడా మొత్తం పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది. ఈచ్ ఫ్లోర్ కి 4 ఫ్లాట్స్ ఉన్నాయి. 2 వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, 2 వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. అన్ని కూడా 1225 SFT లో ఉంటాయి. మనకి ఇక్కడ కారిడార్ వచ్చేసి 6 ఫీట్ ఇచ్చారండి. మొత్తం కూడా గ్రానైట్ ఇస్తారు. ఇక్కడ డక్ ఏరియా వచ్చేసి 5 ఫీట్ ఉంది. ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి మనకి డక్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. దీనివల్ల ఇండిపెండెన్స్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఇందులో ఒక ఫ్లాట్ చూద్దాం అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇస్తున్నారు. చౌకతో సహా మొత్తం టేక్ తోడు ఇస్తున్నారండి. చాలా గ్రాండ్ గా వస్తుంది మెయిన్ డోర్ అయితే. ఈ డస్ట్ మొత్తం కూడా మనకి బండల కింద యూజ్ చేస్తున్నారు. ఇంకా బండల వరకు అయితే కంప్లీట్ కాలేదు. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇలా చూస్తే మీకు అర్థం అవ్వట్లే అంటున్నారు. కాకపోతే మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ మాత్రం వర్క్ కంప్లీట్ కాకముందుకే సేల్ అవుతాయి. కాబట్టి అందుకే ఇప్పుడే వీడియో చేస్తున్నాను. మీకు ఎక్కడ ఏది వస్తుందో నేను చెప్తాను. కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా హాల్. హాల్ చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి టీవీ పాయింట్ వస్తుందండి. మన టీవీ దగ్గర మనం అవుట్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. హాల్లో ఇది విండో. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ వస్తాయి. యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ వస్తుంది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వస్తుంది. ఇప్పుడైతే హాల్ చూసాం కదా, ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది.
ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా విండో వచ్చిందండి. మనకి అవతల సైడ్ డక్ ఏరియా ఉంది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ మనకి చిన్నగా సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి వుడ్ వర్క్ కోసం ఆప్షన్ వదిలేరండి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. మనం పూజ రూమ్ కూడా వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా, మనకి సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుందండి. చూడండి, వాష్ ఏరియా కూడా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. అన్ని ట్యాప్స్ లో మనకి బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. టైల్స్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చే కూడా స్పేస్ ఉంటుందండి. మనకి 1225 SFT కాబట్టి చాలా స్పేసెస్ వచ్చాయి. ఇక్కడ విండో వచ్చింది చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయి. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, ఇక్కడ మనకు ఒక పెద్ద విండో వచ్చిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ. మనకి సాగర్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంది. ఓన్లీ 100 మీటర్స్ అండి. ఇప్పుడు మనం బాల్కనీ నుంచి చూసాం కదా, సరిగ్గా కనిపించట్లేదు. మనం ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందనేసి. పదండి వెళ్దాం. చూడండి, ఫ్లోరింగ్ మొత్తం కూడా 2x4 size tiles ఇస్తున్నారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. చూడండి, మీకు మెయిన్ రోడ్ చూపిస్తాను చెప్పాను కదా, ఇక్కడ నుంచి చాలా క్లియర్ గా కనిపిస్తుంది. చూడండి, Villas కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి gated కమ్యూనిటీ Villas అండి. వీటి ముందే మనకి సాగర్ రోడ్ ఉంటుంది. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. సాగర్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి బిఎంఆర్ శారదా కన్వెన్షన్ హాల్ అండి. చూడు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది వచ్చేసి వేద కన్వెన్షన్ హాల్ అండి. రెండు కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ రెండు ఫంక్షన్ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఈ రోడ్ వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి వెళ్ళడానికి రోడ్ అండి. ఇలా మనం 100 మీటర్స్ ముందుకెళ్తే సాగర్ రోడ్ ఉంటుంది. ఒకసారి చుట్టూ అండి అన్ని అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. చూడండి ఎంత డెవలప్ అయిందో. ఇదంతా కూడా మనకి తుర్కయాంజాల మున్సిపాలిటీ అండి. మనకి చాలా దగ్గరలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉందండి. చూడండి కనిపిస్తుంది బిల్డింగ్. ఇది వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. మనకు ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది కన్స్ట్రక్షన్ లో ఉంది, కంప్లీట్ కావస్తుందండి. ఇది ఒకటే కదండి, మనకి బిల్డింగ్ అవతల సైడ్ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇదే కదండి మనకి రోడ్ అవతల సైడ్ కూడా ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, hospitals, super markets అయితే చాలా దగ్గరలో ఉన్నాయండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూశారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చిందండి. కాకపోతే మనకి ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. వర్క్ అయితే మనకు ఒక 3 మంత్స్ లో కంప్లీట్ చేసేస్తారు. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 55 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మనకి ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అండి.
ఇందులో మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ వస్తుంది. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే లిఫ్ట్ ఇస్తున్నారండి. లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇందులో 24 hours CC camera surveillance ఉంటుంది. అలాగే మనకి ఇందులో 24 hours security ఉంటారు. అలాగే చుట్టూ కూడా మనకి సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. వీటికి మాత్రం ఎలాంటి ఎక్స్ట్రా చార్జెస్ లేవు, ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ రావచ్చు. మీకు వేద ఫంక్షన్ అన్ని గూగుల్లో సెర్చ్ చేసినా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు డైరెక్ట్ సైట్ రావచ్చు. ఇందులో మాత్రం చాలా వరకు సేల్ అయిపోయినాయి, కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. మనకి రోడ్డుకి చాలా దగ్గరలో ఉంది, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి తొందరగా సేల్స్ అవుతున్నాయి. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.